ఈరోజే డిసెంబర్ 19 అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య కొన్ని వందల సంవత్సరాల తరువాత ఏర్పడుతుంది కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి రావటం ఇంకా గొప్ప విశేషము కాబట్టి దీన్ని శుక్ర అమావాస్య అని కూడా అంటారనమాట. అలాగే ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి అమావాస్య. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున, ముఖ్యంగా ఈ శుక్ర అమావాస్య రోజున లక్ష్మీదేవికి సరిసమానమైనటువంటి ఉప్పుతో ఈ చిన్న పరిహారం గనక మీరు చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏదైనా ఇబ్బందులు, ఇక్కట్లు ఇలాంటివి ఉంటే ఈ సంవత్సరంతోటే ముగిసిపోయి మీకు కొత్త సంవత్సరం నుంచి ఏంటంటే చేతి నిండా మీరు ఎప్పుడూ కూడా ఊహించనంత ధనాన్ని ఆ లక్ష్మీదేవి మీకు వచ్చేలా చేస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధించేలా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పు పరిహారాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. అయితే ఈ అమావాస్య రోజున మీరు ఈ ఉప్పు పరిహారంతో పాటుగా ఇంకా ఈ చిన్న చిన్న పరిహారాలను గనక మీరు చేసుకున్నట్లయితే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం దక్కుతుంది. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అలాగే శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా రెట్టింపు పుణ్యం అన్నమాట. ఈ అమావాస్య రోజున బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున చాలామంది పరిహారాలు, దిష్టిలు, ఉప్పులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసి రోడ్ల మీద వేస్తూ ఉంటారు. అవి తొక్కితే ఆ దరిద్రం మీ ఇంట్లోకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాళ్ళు కడుక్కోండి. అలాగే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటం, గుమ్మానికి బయట ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటము, అలాగే ఇల్లంతా కూడా చక్కగా ఉప్పు నీటితో తుడుచుకోవాలి. ఈ రోజున గజలక్ష్మి అంటే లక్ష్మీదేవి పక్కన రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి ఫోటో కానీ, లేకపోతే అష్టలక్ష్ముల యొక్క ఫోటో కానీ, లేదా ధనలక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టుకొని మీరు పూజ చేసుకోవటం వలన మీకు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున ఈ పొరపాట్లు చేస్తే మాత్రం మీకు పుణ్యానికి బదులుగా పాపం వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. అందులో మొదటిది, ఈరోజు తలకు పొరపాటును కూడా నూనె అనేది రాసుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు, మగవాళ్ళు గడ్డం చేయించుకోవటము ఇలాంటివి చేయకూడదు. అలాగే ఈ రోజున చీపురును ఎట్టి పరిస్థితుల్లో ఈ అమావాస్య రోజున ఇంటికి కొనుక్కొని తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే శని సమస్యలు మీ ఇంటి లోపలికి అడుగు పెడతాయి. అలాగే ఈ రోజున నూనె అంటే కూరల్లో వేసుకునే శనగ నూనె కావచ్చు, పల్లీల నూనె, కొబ్బరి నూనె ఏవి కొనుక్కొచ్చుకోకూడదు. కూరల్లో ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్కి సంబంధించిన ఏవి, అలాగే కోడిగుడ్డు ఇలాంటివి ఏవి కూడా పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు.
ఈరోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు, పితృశాపాలు, అలాగే శని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాకి కనిపించినప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. కాకి మనకు శనిదేవుని వాహనము. అలాగే పెద్దవాళ్ళు కూడా కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారు కాబట్టి వారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ రోజున ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉప్పు నీటితో తుడుచుకోవాలి. నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, అలాగే ఈ అమావాస్య మనకు కాస్తంత కీడుతో కూడా వస్తుందన్నమాట. ఆ కీడు అనేది మనకి మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా, అలాగే ఇంట్లో మూల మూలలో దాగి ఉన్నటువంటి మురికితో పాటుగా నకారాత్మక శక్తులను కూడా ఈ ఉప్పు నీరు ఏంటంటే బయటికి పంపించేస్తుందన్నమాట. కాబట్టి అందరూ కూడా చక్కగా ఇల్లును శుభ్రంగా తుడుచుకోండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూటైనా తుడుచుకోండి. తరువాత ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలస్నానం అనేది చెయ్యాలి. తలస్నానం అంటే షాంపూ పెట్టి రుద్దుకోకూడదు, మామూలుగా ఒట్టి నీళ్ళు అనేవి పోసుకోవాలి. స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు కానీ, లేకపోతే ఒక గుప్పెడు వేపాకులు కానివ్వండి, లేదా కాస్తంత రాళ్ళ ఉప్పు, ఇలా మీకు ఏవి అందుబాటులో దొరికితే అవి వేసుకొని మీరు స్నానం చేయటం వలన మీకు నదీ స్నానం చేసినంత పుణ్యం అనేది కలుగుతుంది. దోషాలు అనేవి తొలగిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేశాక నలుపు రంగు బట్టలు అనేవి పొరపాటును కూడా వేసుకోకూడదు. అలా వేసుకుంటే మాత్రం మీకు శని దోషాలు, శని సమస్యలు, నిందలు, నష్టాలు, కష్టాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ నలుపు రంగు బట్టలు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవ్వరూ వేసుకోవద్దు. పసుపు రంగు కానివ్వండి, పింక్ కలర్ కానివ్వండి, గ్రీన్ కలర్ కానివ్వండి, ఇలా ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ఇక మీరు ఏ రంగు బట్టలైనా వేసుకోవచ్చు. ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు కాళ్ళకు పసుపు రాసుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, తల్లో పువ్వులు పెట్టుకోవాలి, చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి, మెడలో నల్లపూసలు ధరించాలి. ఇలా చేసి ఈ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవి పూజ అనేది మీరు చేసుకోవాలి. అలాగే ఈ రోజున మర్చిపోకుండా ఈ బహుళ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దైవానికి అంటే ఇలవేలుపుకు కూడా పూజ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క కులదైవం అంటారు కదండి, కులదైవం అంటారు, ఇంటి దైవం అంటారు, ఇలవేలుపు అంటారు. అలాగా మీ యొక్క ఇంటి దైవానికి కూడా మీరు పాలతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవి ఇంటి దైవంతో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజించండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఇంటి దైవాన్ని పూజించటం వలన మీ ఇంటి యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి కూడా పూజ చేయటం వలన సిరి సంపదలు అనేవి కలుగుతాయన్నమాట.
అంటే ఇంటి దైవం ఏంటంటే మనకు మన కుటుంబాల మీద మనకు వెనకట పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలా పూజలు చేస్తూ ఉంటారు కదండి, చాలా పవర్ ఉంటుందన్నమాట. ఇంటి దైవానికి పూజ చేయటం వలన మనకున్నటువంటి కష్టాలు ఏ ఏ అయితే అడ్డంకులు ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. మన పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా కలుగుతుంది. అంటే వాళ్ళు చేసి ఉన్నారు కాబట్టి ఆ యొక్క పుణ్య ఫలితం అనేది కూడా మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇంటి దైవానికి పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవికి కూడా పాలతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా పెట్టి చక్కగా మీరు పూజ అనేది చేసుకోండి. ఇంట్లో ఈరోజు పాలు పొంగిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మీరేంటంటే ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిది. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె చేసుకోవచ్చు. అలా ఆవు నెయ్యి పోసేసి చక్కగా జిల్లేడు ఒత్తులతో కానీ లేదా తామర ఒత్తులతో కానీ మీరు 6 లేదా 12 ఒత్తులు వేసి ఈరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. అంటే గజలక్ష్మీదేవి ఫోటో పెట్టేసేసి చక్కగా పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసి ఆవు నెయ్యి కావచ్చు లేదా జిల్లేడు ఒత్తులైనా లేదా తామర ఒత్తులైనా కానివ్వండి, 6 లేదా 12 ఒత్తులు వేయాలి, గుర్తుంచుకోండి. అలా వేసేసి దీపాన్ని వెలిగించాలి. చక్కగా అలా పూజ చేసుకోండి. వెలిగేటటువంటి దీపంలో కొంచెం కుంకుమ పువ్వు పొడిని కలిపితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంచెం పన్నీరు కలిపేసి కుంకుమ పువ్వులో లక్ష్మీదేవి నుదుటిన బొట్టు పెడితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున తులసమ్మకు పూజ చేస్తే కూడా చాలా మంచిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఇంటి గడపలకి ఏంటంటే చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే శుభప్రదము. మనం కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి బయట చెడు ఏది కూడా మన ఇంటి లోపలికి అడుగు పెట్టలేదు. కాబట్టి కుంకుమ బొట్లు అనేవి మీరు గడపలకు పెట్టుకోవాలి. గడపలు ఎక్కటం కానీ తొక్కటం కానీ చెయ్యకూడదు. అలాగే ఈ రోజున లక్ష్మీదేవి పూజలో పాలతో చేసినటువంటి నైవేద్యంతో పాటుగా దానిమ్మ గింజలు పెట్టినా కూడా మీకు విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఈ శక్తివంతమైనటువంటి మంత్రాన్ని చెప్పుకోండి ఈ అమావాస్య రోజున. అది చాలా పవర్ఫుల్ అండి. అది నేనేంటనేది కూడా నేను మధ్యలో చెప్తాను. అలాగే ఈ రోజున నల్ల నువ్వులను ఎవరికైనా పేదలకు కానివ్వండి లేదా బ్రాహ్మణులకు కానివ్వండి దానం ఇస్తే చాలా మంచిది. మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో మీరేంటంటే మీ ఇంటి గుమ్మానికి అంటే సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి మీరు మీ ఇంటికి ముందు గుమ్మడికాయ అనేది కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకోవటం వలన ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, అలాగే ఏదన్నా చెడు, ఎవరైనా శత్రువులు ఏదన్నా చెడు ప్రయోగాలు చేయించిన అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఒక బూడిద గుమ్మడికాయని చక్కగా ఇట్లా తీసుకొని పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా స్వస్తి గుర్తు అనేది వేసేసుకొని గుమ్మడికాయకి తొడిమి కూడా ఉండాలి, గుర్తుంచుకోండి. అలా సిద్ధం చేసుకున్నటువంటి గుమ్మడికాయని ఇలా ఉట్టిలో కానీ లేకపోతే మీ ఇంటి ముందల కానీ చక్కగా కట్టుకోవాలి. ఇలా వేలాడ తీసుకోవాలన్నమాట.
ఇలా చేయటం వలన ఏ చెడు కూడా మీ ఇంటిని తాకకుండా ఉంటుంది. ఇంకా ఈ రోజున మీకు కుదిరితే ఉదయం కానీ లేదా సాయంత్రం పూట కానీ శివాలయానికి వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే అమావాస్య కాస్త కీడుతో వచ్చింది, ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి శివలింగానికి అభిషేకం దోషాలన్నింటినీ కడిగేస్తుంది. జ్యేష్ఠ మూల నక్షత్రంలో ఉన్న వాళ్ళకు కొంచెం గండాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. చక్కగా ఇంట్లో కూడా శివారాధన చేసుకోండి. చేసుకోవటం వల్ల చాలా మంచిది. ఈరోజు వెలిగేటప్పుడు దీపంలో ఏంటంటే 2 యాలకులు వేసుకోండి. యాలకులు వేసుకోవటం వల్ల విపరీతంగా ధనాకర్షణ అనేది పెరుగుతుంది. వెలిగేటప్పుడు దీపంలో కొంచెం కుంకుమ పువ్వునైనా వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి 2 యాలకులు వేసుకున్నా కూడా మీకు విపరీతమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. ఇక దీనితో పాటుగా మీరేంటంటే ఒక రావి చెంబును తీసుకోండి. రాగి చెంబును తీసుకొని రాగి చెంబులో నీటిని పోయాలి. అలా నీటిని పోసి ఆ నీటిలో ఏంటంటే ఒక్క స్పూను నవధాన్యాలు, అలాగే కొంచెం ఈ రాగి చెంబుకి ఏంటంటే కుంకుమ బొట్టు కూడా పెట్టేసేసేయండి. ఆ నీటిలో నవధాన్యాలు పోయాలి. ముఖ్యంగా నవధాన్యాలు పోసేసి రాగి చెంబుకు చక్కగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి మీరు లక్ష్మీదేవికి పూజ చేస్తారు కదా, ఆ పూజలో ఈ చెంబును ఉంచితే చాలా చాలా మంచి జరుగుతుంది. తర్వాత వాటిని ఏంటంటే పరిశుభ్రమైన చోట చల్లితే పూజ పూర్తయిన తర్వాత అందులో ఉన్న నవధాన్యాలను మొలకలు వస్తాయి. వాటిని ఆవుకు పెడితే నవగ్రహ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఆ కొబ్బరికాయని తీసుకొని ఒక్క కొబ్బరికాయ చాలండి. ఒక్క కొబ్బరికాయని తీసుకొని తడి సింధూరము కొబ్బరికాయకు రాయాలి. తడి సింధూరం అంటే సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరంలో నువ్వుల నూనె కలిపేసేసి తడి సింధూరంగా మారుతుంది. దాన్ని కొబ్బరికాయ మొత్తానికి కూడా పూసి తర్వాత కుంకుమ బొట్టు అనేది పెట్టాలి. కుంకుమలో మీరేం చేస్తారంటే ఆవు నెయ్యి కలిపేసేసి ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే స్వస్తిక్ గుర్తులాగా వేసుకోవాలన్నమాట. తర్వాత ఆ కొబ్బరికాయకి ఒక ఎర్రదారము దాన్ని చుట్టాలి. అలా చుట్టి ఆ కొబ్బరికాయని ఏంటంటే మీరు లక్ష్మీదేవి పూజలో ఉంచాలి. అలా ఉంచడం వల్ల చాలా మంచి జరుగుతుంది. పూజ పూర్తయ్యాక దాన్ని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని చోట కానీ పడేస్తే ఏంటంటే వృధా ఖర్చులు తగ్గి డబ్బు అనేది మీకు బాగా నాలుగు దిక్కుల నుంచి కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ రోజున మీరు దగ్గరలో ఉన్నటువంటి గుడికి, శివాలయానికి కావచ్చు, అలా వెళ్ళినప్పుడు ఏంటంటే రావి చెట్టు కనిపిస్తుంది కదండి. ఆ రావి చెట్టు దగ్గర ఆవాల నూనె పోసేసి 12 జ్యోతుల దీపం వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీకున్నటువంటి జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రోజున మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల మధ్యలో ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. చీకటి పడ్డాక చేస్తేనే మంచిది.
ఒక బౌల్లో ఉప్పు తీసుకోవాలి. అది గాజు బౌల్ కావచ్చు, లేకపోతే స్టీల్ గిన్నె కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఒక బౌల్ను తీసుకోండి. మట్టి పాత్ర అయితే ఇంకా మంచిదనమాట. దాంట్లో ఏంటంటే ఇక్కడ చూపించినట్లుగా ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు అనేది పోసుకోవాలి. తర్వాత ఆ ఉప్పు మీద చిటికెడంత కుంకుమ, అలాగే బొగ్గులు ఉంటాయి కదండి, బొగ్గులు మనకు నలుపు రంగులో ఉంటాయి. శని దోషాలను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అమావాస్య కాబట్టి కీడుతో వచ్చింది కాబట్టి మీరు ఇక్కడ బొగ్గులను తీసుకోవాలి. ఒక బొగ్గు మొక్క అయినా పర్వాలేదు. తర్వాత ఒక చిన్న పటిక మొక్క. పటిక ఏంటంటే మనకు నరదిష్టిని తీసేస్తానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి పటిక మొక్క వల్ల ఆకర్షితురాలవుతుందన్నమాట. మన జీవితం బాగుంటుంది కాబట్టి ఒక చిన్న పటిక మొక్కను తీసుకోండి. అలాగే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ చెడును, నరుల ఏడుపును, అమావాస్య వల్ల వచ్చే కీడును తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మూడింటిని కలిపి మీరు ఈ ఉప్పు బౌల్లో వేయాలన్నమాట. అలా వేసుకున్నటువంటి ఉప్పు బౌల్ను మీరేం చేస్తారంటే మీ ఇంట్లో మొత్తం కూడా ప్రతి గది గదిలో కూడా తిప్పాలి ఆ ఉప్పు బౌలు పట్టుకొని. అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు పోవాలి, అమావాస్య వల్ల వచ్చే కీడు మమ్మల్ని కానీ మా బిడ్డలను కానీ మా కుటుంబాన్ని కానీ మా ఇంటిని కానీ తాకకూడదు, మొత్తం చెడంతా కూడా వెళ్ళిపోవాలి, మూల మూలలు దాగి ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, మీ ఇంటి ఆవరణలో మొత్తం కూడా ఈ ఉప్పు బౌల్ని ఏంటంటే తిప్పాలి. అలా తిప్పటం వల్ల ఏంటంటే ఇందులో ఉన్నటువంటి పటిక, బొగ్గు, అలాగే ఈ కుంకుమ ఈ దుష్ట శక్తులను లాగేస్తాయి అన్నమాట. అలా తిప్పిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్ను తీసుకెళ్ళి మీ ఇంటి బయట వైపు ఏంటంటే ఈశాన్యం దిక్కులో ఆ బౌల్ను పెట్టేసేసేయండి. ఇంట్లో వద్దండి, బయట వైపే పెట్టాలి. ఎందుకంటే ఇంట్లో మీరు అన్ని గదుల్లో తిప్పేశారు, అది అయిపోయింది, బయట వైపు పెట్టండి. ఇప్పుడు ఇంట్లో అలా బయట పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడును లాగేస్తుంది, ఇంకా కాస్తో కూస్తో ఉన్నదాన్ని. అలాగే బయట నుంచి ఈ అమావాస్య వల్ల వచ్చే ఎటువంటి చెడును ఇంటి లోపలికి ప్రవేశించనివ్వకుండా చేస్తుందన్నమాట. అలా ఆ రాత్రంతా ఉంచేసి మరుసటి రోజు శనివారం ఎవ్వరు తొక్కని చోట కానీ పారే నీటిల్లో కానీ పడేసేసేయండి. ఇలా చేయటం వలన మీకు ఆ చెడుతో పాటుగా మీ యొక్క కష్టాలు, అప్పులు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. ఇంకా ఈ రోజున మీ ఇంటి గుమ్మానికి మీకు ఒకవేళ గుమ్మడికాయ అందుబాటులో లేని వాళ్ళు కలబంద మొక్కనైనా కట్టుకోవచ్చు. కలబంద మొక్క లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి చాలా మంచిది. లేదా ఒక కలబంద మొక్కను నాటుకున్నా కూడా చాలా మంచిది ఈ అమావాస్య రోజున. అలాగే ఈ రోజున ఏంటంటే గోవుకు ఆహారంగా ఏదన్నా తినిపించడం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన కర్మలు, పాపాలు, గత జన్మ ఇవన్నీ కూడా వెంటపడి నరకం చూపిస్తూ ఉంటాయండి. మనశ్శాంతి లేకుండా, కంటికి నిద్ర అనేది లేకుండా చేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోతాయి గోపూజ చేసుకోవటం వల్ల. అలాగే ఈరోజు పూజ చేసేటప్పుడు పూజలో చదవాల్సినటువంటి మంత్రం ఏంటంటే లక్ష్మీదేవి ముందు ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు పూజ చేసేటప్పుడు 21 సార్లు కానీ, 11 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ చదువుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు ఆ ఇంటి దైవం యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. అలాగే ఈరోజు కాలభైరవుడి వాహనం కుక్క కాబట్టి కుక్కకు కూడా ఆహారంగా ఏదన్నా తినిపించటం వలన మీకు కాలం అనుకూలంగా మారుతుంది. యముడి యొక్క అనుగ్రహం వల్ల మీకు వాహన ప్రమాదాలు కానీ లేకపోతే ఎటువంటి ఇబ్బందులు కానీ రాకుండా ఉండటానికి, నిండు నూరేళ్ల ఆయుష్తో ఉండటానికి కుక్కకు ఆహారం పెట్టడం వలన మీకున్నటువంటి ఆ యొక్క ఆయుష్ దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో మీరు ఈ పూజలు చేసుకోవటం, పరిహారాలు చేసుకోవటం, ఉప్పుతో చేయాల్సినటువంటి పరిహారం అనేది చేయటం వలన ఈ యొక్క అమావాస్య అనేది మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించే అమావాస్యగా మారుతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి. పెద్ద పెద్ద ఋషులు, మునులు, వేద పండితులు, మహానుభావులు ఎదురు చూసే అమావాస్య కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చే పవర్ఫుల్ అమావాస్య కాబట్టి చాలా మంచి జరుగుతుందన్నమాట. ఈ పరిహారాలు ఆచరించడం, ఉప్పు పరిహారం ఇవన్నీ కూడా అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది కాబట్టి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమందికి చేరటానికి అవకాశాన్ని ఇస్తుంది. ఎందుకంటే తక్కువ సమయం ఉంది కాబట్టి ఒక్క లైక్ అనేది కాస్త మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమంది తెలుసుకొని ఉపయోగించుకునేలా ఉంటుంది. తద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.